హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. Welcome to my channel Shaik Sakeena YouTube channel అండి. ఫ్రెండ్స్, మా వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే 12 అవుతుందండి. నేనైతే స్నానం చేద్దామని పొయ్యి ముట్టించి హాట్ వాటర్ పెట్టుకున్నా అండి. హాట్ వాటర్ వేడి నీళ్ళు చేసుకుందామని వాటర్ అయితే పెట్టా అండి. వేడి నీళ్ళు పెట్టుకున్నా అండి. పొయ్యిలో అయితే మంట పెట్టా, బాగా మండుతుంది చూడండి. గ్యాస్ కూడా ఉంది కానీ మేము పొయ్యి కూడా వాడతామండి. అలాగే ఇదిగోండి మా గార్డెన్ అండి ఇదంతా చూడండి. ఇంట్లో పని అయితే మొత్తం అయిపోయిందండి. గిన్నెలు అయితే కడిగేసా, రెండు మంచినీళ్ళు కూడా తెచ్చుకున్నాం మొత్తం. చూడండి, మొత్తం వాకిలి కూడా ఊడ్చి ఇక్కడక్కడ క్లీన్ చేసా. బట్టలు ఉతికామండి, బట్టలు ఉతికి ఆరేసామన్నమాట. ఇంకా వంట చేయలేదు, స్నానం చేసి వంట చేయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని ఈరోజు ఈ మెష్ కడదామని మెష్ క్లీన్ చేసి ఇక్కడ పెట్టానండి. ఇదిగోండి, ఈరోజు అయితే మొత్తం దుబ్బలేస్తుందని వాకిలి మొత్తం ఊడ్చిన తర్వాత ఇట్లా కల్లాపు అయితే చల్లా అండి. దుబ్బ బాగా లేస్తుంది, ఇంట్లోకి బాగా ఇసుకొస్తుంది అనేసి ఇట్లా మొత్తం నీట్గా కల్లాపు జల్లా. చూడండి, పేడ తీసుకొచ్చి కల్లాపు జల్లా అనమాట. ఉందండి, కొంచెం ఆరిన తర్వాత సాయంత్రం మొత్తం నీట్గా ఊడుస్తా అండి. మళ్ళీ ఆవు మొత్తం బియ్యం తినిందనుకుంటా, మొత్తం దాంట్లో నూకలే ఉన్నాయండి. చూడండి, కోతులు వచ్చాయన్నమాట, మొత్తం చెత్త అంతా రాల్చినాయండి. ఇప్పుడైతే టైం అయితే 12:30 అట్లా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా డిసెంబర్ మొక్క. డిసెంబర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి పువ్వులు పూస్తూనే ఉంది. నాకే వీడియో చూపించడం కుదరలేదండి. ఇదిగోండి, ఇదైతే ఎల్లో కలర్ డిసెంబర్ పువ్వు. చూడండి ఎంత బాగుందో. ఇంకా అయితే మొగ్గలు కూడా ఉన్నాయి చూడండి. ఇదైతే మా క్రోటన్ మొక్క అండి. మీరు ఇదివరకు షార్ట్స్లో కూడా చూసే ఉంటారు. ఫ్రెండ్స్, మా వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి అండి. మాకైతే గార్డెన్ చేయడం చాలా ఇష్టం అండి. నేనైతే రకరకాల మొక్కలు పెంచుకుంటూ ఉంటా, మట్టి లేకపోయినా కానీ నాకు వీలైనట్టు పెంచుకుంటా ఉండండి. ఇది చూడండి, ఇక్కడైతే మొత్తం చుక్క మల్లె మొక్క మొత్తం ఆవులు తినేసిపోయినాయండి. ఇవి కూడా కనకాంబరం మొక్కలు అనమాట. మొత్తం ఆవులు తినేసిపోయినాయి, బాగా మొగ్గలు వచ్చాయండి. మళ్ళీ చిగురు పెడుతుంది.
ఇక్కడైతే మేము పసుపు మొక్కలు వేసామండి. పసుపు అయితే రెడీ అయిపోయింది అనుకుంటా, టైం చూసి హార్వెస్టింగ్ చేయాలండి. ఇదైతే మా మల్లె మొక్క అండి. చిన్న కొమ్మ తీసుకొచ్చి మొన్న పెట్టా అండి. వర్షాకాలం అప్పుడు అయితే నాటుకొని చిగుర్లు వచ్చిందండి. ఈ సంవత్సరం పువ్వులు పూస్తుందేమో. ఇదైతే మా ఇంకా కొత్త బొప్పాయి మొక్క అండి. ఇంకొకటి నాటాము అటు ఇంటి ముందు. చూడండి, ఇది కూడా ఏనుకుంది. పెద్దగా అయితే దీనికి కూడా కాయలు వస్తాయండి. ఇదైతే మా గోవర్ధనం మొక్క అండి. మీరు వీడియోస్లో చాలాసార్లు చూసారు, పువ్వులు కూడా పూసింది. ఫ్రెండ్స్, వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుకైతే వీడియో ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ మంచి వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్. మనం బయటికి వెళ్ళి వచ్చేసరికి పొయ్యిలో మంట ఆరిపోయిందనమాట. ఇప్పుడు నీళ్ళు వేడైన తర్వాత స్నానం చేసి వంట చేయాలి ఫ్రెండ్స్. పొయ్యి మీద వంట చేయడం అంటే నాకు చాలా ఇష్టం, కానీ మాకు కొంచెం కర్రలు దొరకడం కొంచెం కష్టమే, కొనుక్కోవాల్సి వస్తుంది కర్రలు, పొయ్యిలో కర్రలు కూడా. మేము ఉండేది అటు పల్లెటూరు కాదు, పెద్ద సిటీ కూడా కాదు, మధ్యలో కండి. మట్టి కూడా దొరకదు, అన్నీ కొనుక్కోవాల్సిందే. తాగడానికి వాటర్ కూడా ప్రతిదీ కొనుక్కోవాల్సిందేనండి. ఇదిగోండి చూద్దాం, ఇప్పుడు నీళ్ళైతే వేడైపోయినాయేమో చూద్దాం. ఇంకైతే వేడవ్వలేదండి, ఇంకా వేడవ్వాలన్నమాట. ఇప్పుడే వాటర్ వేడైన తర్వాత స్నానం చేసి మళ్ళీ వంట చేసుకోవాలి ఫ్రెండ్స్. మమ్మీ అయితే స్నానానికి వెళ్ళిపోయారనమాట. ఫ్రెండ్స్, షార్ట్ వీడియోస్ కూడా లైక్ కొట్టండి ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. నీళ్ళైతే వేడైపోతున్నాయి, ఇంకా వేడవ్వలేదు కానీ మంట పెడుతున్నా, వేడవుతున్నాయి. ఈరోజుకి ఇంతే ఫ్రెండ్స్.